మేరకు ఎమ్మిగనూరు సంవత్సరం తేదీ ఏడు రెండు వేల ఇరవై నాలుగు మేరకు మరియు పునరుద్ధరణ పనులు చేపట్టుటకు మున్సిపల్ ఇంజనీర్ వారు తనిఖీ చేసి ఎనిమిది లక్షల ముప్పై అందుపై executive engineer public health Kurnool వారి లేఖ number D B bar D one bar A B టెండర్లను పరిశీలించి ఆమోదించుటగాను executive engineer public health Kurnool వారికి పంపడమైనది. అర్హత ఎల్ డాష్ వన్ పై తెలిపిన అర్హత గల టెండర్దారుడు శ్రీ మాల రామలింగప్ప ఎమ్మిగనూరు వారి టెండర్ శాతం మైనస్ జీరో పాయింట్ వచ్చిన టెండర్లను పరిశీలించి ఆమోదించుటగాను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎమ్మిగనూరు మున్సిపాలిటీ రెండు వేల ఇరవై సంవత్సరం తేదీ ఏడు రెండు వేల ఇరవై నాలుగు మేర అర్హత గల తక్కువ దారుడు శ్రీ మా మానే రామలింగప్ప ఎమ్మిగనూరు వారి టెండర్ శాతము మైనస్ ఆర్టీ నెంబర్ నాలుగు వందల యాభై ఐదు తేదీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగున తెలిపి ఉన్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఎనిమిది పైసలు ఆమోదించుటగాను చైర్పర్సన్ గారి ముందస్తు చర్యను రాటిఫై చేయడం.
అధ్యక్ష, కౌన్సిల్ అజెండాలోని ఒకటి నుండి పద్దెనిమిదో సబ్జెక్ట్ వాయిదా వేస్తున్నాం అధ్యక్ష. ఒకటి నుండి ఇరవై నాలుగు సబ్జెక్టులను ఆమోదం చేస్తున్నాం. అలాగే ఈరోజు ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొంది అధ్యక్ష. ఏంటంటే దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాలు మా వద్దే ఉంటూ మా పార్టీపై గెలిచి, మా పార్టీ గుర్తుపై గెలిచి, మా ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారి దయతో దయా దాక్షాణాలతో గెలిచి ఈరోజు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు అధ్యక్ష. వారు మళ్ళీ టీడీపీ టీడీపీ కండువా వేసుకొని మరి మురిసి మురిసిపోతున్నారు, ఏదో ఘనకార్యం సాధించామని. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇవన్నీ విరుద్ధం అధ్యక్ష.
అధ్యక్ష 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 ఇప్పుడు
అధ్యక్ష, మీకు ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి సార్. సార్ ఉన్నారు సార్, సమాధానంగా ఉండాలా? అట్లా కాదు సార్, ఒక నిమిషం మాట్లాడండి సార్. అట్లా కాదు అధ్యక్ష, ఉన్నదే ఉన్నమాటే కదా, ఉన్నమాట కదా అధ్యక్ష, ఉన్నమాటే కదా అధ్యక్ష మేము చెప్పింది, ఉన్నమాటే కదా అధ్యక్ష మేము చెప్తా ఉంది. మేము సహకరిస్తామని చెప్తున్నాం అధ్యక్ష. మేము కౌన్సిల్లో అభివృద్ధికి సహకరిస్తాం కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తప్పు అని మొదటి కౌన్సిల్లోనే మొదటి రోజే చెప్పాము అధ్యక్ష.
ఇక్కడ అభివృద్ధి గురించి ఇక్కడ అభివృద్ధి గురించే మాట్లాడాలి అధ్యక్ష.
అయినా కూడా
పార్టీలు మారినారు, ఆ విషయాలన్నీ ఇక్కడ అవసరం లేదు అధ్యక్ష. ఎవరి దయా
సబ్జెక్ట్ మీకు మీకు కూడా ఇస్తాను, మీరు మాట్లాడండి. మీకు ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి అధ్యక్ష. మీకు ఇచ్చిన సార్, మేము ఇంకా మాట్లాడే ఓపిక లేకపోతే ఎట్లా?
మీ నాయన మారాలా పార్టీ? మీ నాయన మారాలా పార్టీ?
ఏం చెప్తారు?
మీ నాయన మారాలా పార్టీ? నీకేం సంబంధం ఉంది? పార్టీ వార్డు నీటి కోసం వచ్చారా?
సార్,
వార్డు అభివృద్ధి చేస్తావా? వార్డు అభివృద్ధి చేస్తావా కాబట్టి
అధ్యక్ష, ప్రజల చేత ఎన్నుకోబడిన వారు అధ్యక్ష వాళ్ళు.
వార్డు అభివృద్ధి గురించి ఆ మా మేము అడ్డుకోమని చెప్పినాము.
వచ్చినారు.
అయినా మా వాళ్ళని స్పందించే పరిస్థితిలో ఉన్నారు.
బుడ్డ రేణుకమ్మ పార్టీ మారినారా?
మా వాళ్ళు
ప్రజల చేత ఎన్నుకోబడ్డారు, ఎవరు దయదాక్షిణ్యాలతో ఎన్నుకోబడలే. వార్డులో ప్రజల చేత ఎన్నుకోబడిన కౌన్సిలర్స్ వాళ్ళు వారి అభిప్రాయంతో అభివృద్ధి కోరుచు ఈ రోజు పార్టీ మారినారు.
వార్డులో వైసీపీ గవర్నమెంట్ లో పది రూపాయలు పని చేసిన గంప మన్నన్న చేసినారా?
ఆ రోజు అభివృద్ధి కోరుచు బుట్టా రేణుకమ్మ కూడా పార్టీ మారినారు. అది ఎలా తప్పంటున్నారు? కౌన్సిలర్ ఎట్లా ఆమోదం లేదంటున్నావు అంటే అభివృద్ధికి అడ్డుపడుతున్నావా?
మీ పార్టీలో నాకు లేదు. చేసినారా చెప్పండి.
ఈ రోజు వైస్ చైర్మన్ గారు కొన్ని ఆమోదం తెలపడం లేదన్నాడు. ఎందుకు ఎందుకు ఆమోదం తెలపడం లేదు అంటే అభివృద్ధికి అడ్డుపడుతున్నారు వాళ్ళు.
గంప ఇసుకన్నా చేసినారా మా వార్డులో? కమిషనర్ గారు గంప ఇసుకన్నా చేసినారా?
అభివృద్ధి కట్టమని రాసియాల నువ్వు నాకు అభివృద్ధి వద్దని చెప్తే
ఈ రోజు మీరు సంఖ్యాబలం
నీ సూపర్ సిక్స్ తోటి అమలు చేయప్ప, ప్రజలందరూ బాగుపడతారు.
చేస్తామన్నా,
వైఎస్ఆర్ గారు ఎప్పుడు మూడేళ్ళు ఉంటే అంటున్నాడు, రోజుకు రూపాయి మెయింటెనెన్స్ ఖర్చు చెత్త పన్ను వేసినట్టు చెత్త గవర్నమెంట్ అంటున్నాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు.
చేస్తామన్నా, చెత్త పని తీసేస్తామన్నా,
మరి ఈ రోజు ఆరోగ్యశ్రీ కార్డు కానీ అన్ని పోతున్నవి.
తీర్పు ఇచ్చారు కదా ప్రజలు, ప్రజలు తీర్పు ఇచ్చారు కదా, తీర్పులే కదా నేను చెప్పేది.
ఇది ఏ గవర్నమెంట్ అవుతుంది ఇది? ఆ మనకు కూడా అదే తీర్పిస్తారు రేపు అందరూ మళ్ళీ.
అన్ని తీర్పు ఇచ్చారు కదా, ఏం
అదొకటి సూపర్ సిక్స్ మీద మనం అమలు చేయకపోతే అంటే దగ్గరుండి
ప్రజలు
అలా ఇంకా టైం పడుతుందా?
చేపించకపోతే మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది.
కొంచెం వెయిట్ చేయండి.
ఖచ్చితంగా చేస్తాము.
అదే పరిస్థితి మనకు వస్తుంది. ఓటేసేకి ప్రజలే వస్తారు, మళ్ళీ గెలిపిస్తారు.
ప్రజలు వేసిన దానికే మనం గెలిచిండేది.
అది అది చేయండి, ఫస్ట్ అది చేయండి. మనమేం పార్టీ మారినంత కండ వేసుకొని పోవడం మంచిది కాదు.
నూట అరవై నాలుగు సీట్లు గెలిచి
అభివృద్ధి గురించి చెత్త పనికి చెత్త గవర్నమెంట్ అంటున్నాడు. ఈ రోజు సూపర్ సిక్స్ కి ఎన్ని పథకాలు పెట్టినాడు, అవన్నీ అవన్నీ చేయాలి కదా.
సత్తపల్లి తీసేసాం కదా మనం, తీసేసాం కదా. నీ సత్తపల్లి తీసేసాం, తీసేసాం నీ సత్తపల్లి తీసేసాం కదా మనం.
అది ఏ గవర్నమెంట్ అంతా
రూపాయలు పని కానీ మా వార్డు పదహైదవ వార్డులో పని చేయలేదు, గంప ఇసుక అని లేదు. వార్డు అభివృద్ధి కోసం నేను పార్టీ
పార్టీలు మారినాము.
పార్టీలు మారాల్సి వచ్చింది.
వేరే ఉద్దేశంతో కాదు, ప్రజల
వార్డులో ప్రజల కోరిక
నా వార్డులో నాలుగు
కోసం
మేరకు మేము పార్టీలు మారినాము.
కాలనీలు ఉన్నాయి. కాలనీకి ఒక రోడ్డు వేస్తే ఎట్లా వాళ్ళ పరిస్థితి?
మా వార్డులలో అభివృద్ధి జరగాల, అభివృద్ధి
జరగలేదు,
నా వార్డులో ఎందుకంటే నాలుగు కాలనీలు ఉన్నాయి నా వార్డులో.
జరగాలని కోసం మేము పార్టీలు మారినాము. ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ లో.
ఉంటాం.
వాళ్ళ పరిస్థితి వర్షం వస్తే అసలు ఇంకా కొన్ని ఇండ్లు పోతాయి, కొన్ని వాటర్.
వర్షం వస్తే ఇంకా ఇచ్చి నడాల్లోకి నీళ్ళు వస్తాయి మా వార్డులో.
ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఉంది. డ్రై డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది.
చెప్పి చెప్పి అటు డ్రైనేజ్ ప్రాబ్లం చేయండి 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 అని మొత్తుకున్నాం మేము.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది మొత్తం. మళ్ళీ ఆడే బ్లాక్ అయిపోతున్నాయి, బయటికి పోనీకి మార్గమే లేదు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్.
ఈరోజు వాళ్ళు సంఖ్యాబలం ఆమోదం తెలపకుండా రద్దుపరచడం జరిగింది. ఇది చాలా బాధాకరము. ఈ విషయాలన్నీ పట్టణ ఈరోజు పట్టణ ప్రజలు దీన్ని గమనించాలి.
ఒక్కటి అంశమే మాత్రమే కదా, ఒకటే కదా అంశము వాయిదా వేసిండేది.
ఈరోజు పట్టణ ప్రజలు దీని గురించి అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి సంఖ్యాబలం ఉందని చెప్పేసి అజెండాలోని కొన్ని అంశాలను మేము ఆదో ఆమోదపరచమని చెప్పి వైస్ చైర్మన్ లేచి చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ పట్టణ ప్రజలు గమనిస్తున్నారు. అభివృద్ధిని అడ్డుపడుతున్నారని స్పష్టంగా తేట తేలనైంది. ఈరోజు గత పదిహేను రోజుల కిందట ఐదు మంది కౌన్సిలర్స్ మా పార్టీలోకి రావడం జరిగింది. వారు కేవలం అభివృద్ధి కోరుచు పార్టీ మారడం జరిగింది. ఆ విషయాల్లో ప్రస్తావించు వైస్ చైర్మన్ గారు ఈరోజు ఒక ఎవరి దయదక్షణలతో గెలిచి పార్టీ మారిన మారినారు అని చెప్పడం చాలా దారుణము. ఏ ప్రజాప్రతినిధి అయినా గెలవడం అంటూ జరిగితే అది ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటారు. ప్రజల దయదాక్షిణ్యంతో వాళ్ళు కౌన్సిలర్స్ అయింటారు తప్ప ఎవరి దయదాక్షిణ్యాలతో కౌన్సిలర్స్ కారు. ఆ విధానికి వస్తే ఆ రోజు బుట్ట రేణుకమ్మ గారు కూడా అభివృద్ధి కోరుచు పార్టీని మారినారు. ఆమె నాయకత్వంలోనే వీరంతా పనిచేస్తున్నారు. ఆ రోజు బుట్ట రేణుకమ్మ గారు కూడా ఎందుకు పార్టీ మారినారో, వీరు వెళ్ళి ఎవరి నాయకత్వం కింద వీరు పని చేస్తున్నారో ఆ మేడంని అడిగితే ఆమెనే వివరిస్తుంది వీళ్ళు చేసింది తప్పు కాదని. ఆ విషయాలన్నీ ఈరోజు కౌన్సిల్లో ప్రతిపాదించడం చాలా దౌర్భాగ్యం. ఇక్కడ మనం ఏదన్నా మన సమస్యల గురించి మాట్లాడాలే తప్ప మా దయదాక్షిణ్యాలు గెలిచి మీరు పార్టీ మారినారంటే, ఈరోజు వైస్ చైర్మన్ వాళ్ళ ఫాదర్ కూడా బషీర్ గారు కూడా చాలా పార్టీలు మారినారు. పార్టీలు మారడం అన్న విషయాన్ని రాజకీయంలో ఇదంతా సర్వసాధారణం. ఆ విషయాలను మనం కౌన్సిల్లో ప్రస్తావించడము చాలా దారుణము. ఇలాంటి విషయాలు ప్రస్తావించకుండా అభివృద్ధి గురించి మాకు సహకరిస్తాన్నాడు, ఆ విధంగా సహకరించమను, మేము సహకరిస్తాం. ఈరోజు ఐదు మంది ఏమి, రేపొద్దున ఇంకా చాలా మంది మా పార్టీలోకి రావచ్చు, సిద్ధంగా ఉన్నారు. అదేం తప్పు కాదు, అభివృద్ధి కోరచ్చు, మారచ్చు. ఆ రోజు బుట్ట రేణుకమ్మ గారు కూడా పార్టీ మారినారు. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఆమె కూడా వచ్చిందే. ఈరోజు వీళ్ళు కొత్తగా ఏదో మాట్లాడుతున్నారు. అవన్నీ కౌన్సిల్లో ప్రతిపాదించకుండా అభివృద్ధికి వాళ్ళు సహకరిస్తే మేము సహకరిస్తామని తెలియజేస్తాం.
మనం పార్టీ మారడానికి కారణాలు ఉన్నాయి. మన వార్డులో అభివృద్ధి కావాలా. ఈరోజు టిడ్కో హౌసెస్ కట్టి కాసి పదిహేను అవుతుంది. జనాలు మా ఇళ్ళ కాడ క్యూ కట్టి కాసి మాకు ఇల్లు లేదు, మా బాడీ కట్టలేని స్తోమతలు ఉన్నాము, మాకు వాటర్ ట్యాంకే కట్టేసేయండి, పిల్లర్లు వేసినారు, డబ్బు కట్టేకి లేదు. జనాలు చాలా బాధపడుతుంటే వాళ్ళు బాధ చూడలేక ఏ మనం గవర్నమెంట్లో టీడీపీ గవర్నమెంట్లో మనం అభివృద్ధి చేసుకోవచ్చు, మన పనులు చేసుకోవచ్చు, జనాలకి చాలా మేలు చేసినట్టు ఉంటాము. దానికోసం మేము పార్టీ మారినాము తప్ప ఇంకా వేరే కారణాలు ఏం లేవు. మాకు ఎవరు బలవంతం చేసింది లేదు, మా స్వతంత్రంగా మేము వెళ్ళినాము.
ఎమ్మెల్యే గారితో కానీ, సార్ మాకు వార్డు అభివృద్ధి కావాలా, నేను ఈ విధంగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, సర్లే మీరు పార్టీలో చేరండి, మీకు అన్ని పనులు సౌకర్యం చేస్తాము అని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిన మనకి నేను పార్టీలో మారుతున్నాను. అందరికీ.
పార్టీ మారినామంటే వార్డు అభివృద్ధి కోసం మమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లేసి గెలిపించినారు, వాళ్ళకి న్యాయం చేయాల. నా వార్డుకు ఒక రోడ్డు ఇచ్చినారు నాకు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి? సుమారుగా ఇంకా నలభై యాభై రోడ్లు ఉన్నాయి వేసేటివి. వర్షం వస్తే కూడా వాటర్ ఇండ్లు లేకపోయే పరిస్థితి ఏర్పడింది నాకు. అండర్ గ్రౌండ్ ట్రైన్ మొత్తం ఇంకా బ్లాక్, ఎక్కడ మొత్తం గర్న ఆడే తిరుగుతుంది, ఆడే బ్లాక్ అయ్యి మళ్ళీ ఆడే ఎక్కి పారుతుంది. పైన రోడ్ల మీద నీళ్ళు వాటర్ పారుతుంటది. బయట కొనిక మార్గాలే లేవు. డ్రై ఇది అంటున్నా వీధి లైట్లు అంటే ఇంక వీధి లైట్లు చాలా ఘోరంగా ఎప్పుడు ప్రాబ్లం ప్రాబ్లం లైట్లు లేవు లైట్లు లేవు మున్సిపాలిటీలో, ఇదే ప్రాబ్లమే చెప్తారు. ఇంకా అండర్ గ్రౌండ్ ట్రైన్ ఇప్పుడు పోయి చూస్తే కూడా మామూలుగా వచ్చేసి ఓపెన్ ట్రైన్లు కూడా మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఓట్లు అవి తీయడానికి రావడమే లేదు అసలు, వర్కర్స్ రావడం లేదు టైంకి, కసులు నుకితలు రావడం లేదు, ఎక్కడుండేది అక్కడే చెత్త, ఇంత ఘోరంగా తయారైపోయింది.
ఎంత అధికారులకు చెప్పినా కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కూడా ఊరికే చెప్తాడు. మామూలుగా మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాడు, జయనాగేశ్వర రెడ్డి గారు కూడా చెప్పినారు. కుక్కలు అంటే వివిధ కుక్కలు ఇంకా లెక్కలేనన్ని. అసలు రాత్రి నా ఇంటి ముందే పదహైదు కుక్కలు ఉంటాయి నైట్. రాత్రి నాకే నిద్ర ఉండదు, ఆ విధంగా తయారైంది. ఏమన్నంటే కమిషనర్ గారు మీరు అన్నం పెట్టి కుక్కల్ని అలవాటు చేసుకున్నారు అంటాడు. ఇది పరిస్థితి.